హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Prasanthi all in one channel.
ఈరోజు వీడియోలో సింపుల్గా టేస్టీగా చికెన్ని రైస్ని కలిపి చికెన్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేస్తానండి. రెస్టారెంట్ స్టైల్కి టేస్ట్ అయితే ఏమాత్రం తగ్గదండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ఇలా చేయకపోతే ఒకసారి చేసి చూడండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. చాలా ఈజీ అండి చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేయడం. ఇక లేట్ చేయకుండా ఈ చికెన్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసే ముందు Prasanthi All in one ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా అర కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా 3-4 సార్లు కడిగి తీసుకోండి. చూడండి, నేనైతే ఇలాగ మీడియం సైజ్ ముక్కల్ని తీసుకున్నానండి. మనం చికెను రైసు కలిపి వండుకుంటున్నాం కాబట్టి ఈ సైజు ముక్కలు అయితే సరిపోతాయి. ఇప్పుడు దీనిలోకి ఓ టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1-1.5 టీ స్పూన్ వరకు ఇది బిర్యానీ మసాలా అండి, వేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే పుదీనా, నిమ్మకాయల సగం నిమ్మరసం, ఒక 2 పచ్చిమిరపకాయలు ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవన్నీ కూడా చికెన్ ముక్కలకు బాగా పట్టేలాగా చేతితోటే కలుపుకోవాలి. ఇలా చేతితో కలుపుకోవడం వల్ల ఈ మసాలాలన్నీ కూడా చికెన్కి బాగా పడతాయండి. చూడండి, ఇలా అన్నీ చక్కగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీనిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోండి. ఈ చికెన్ మసాలా అంతా కలుపుకున్న తర్వాతనే మనం పెరుగు వేసుకోవాలి. అప్పుడే మనకి చికెన్కి మసాలాలు అనేవి చక్కగా పడతాయి. ఈ పెరుగు అంతా కూడా ఆ చికెన్ ముక్కలకు బాగా పట్టేలాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కూడా చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా అన్నీ కూడా చేతితోటి కలుపుకుంటే మసాలాలన్నీ చక్కగా పడతాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి, మీకు టైం ఉంటే 1 అవర్, లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరిపోతుంది. ఇంక మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అర కేజీ చికెన్ తీసుకున్నాను కదా, అర కేజీ రైస్ తీసుకున్నాను. చూడండి, ఇవి వచ్చేసి నార్మల్ రైసేనండి. నేను బాస్మతి రైస్తో చేయట్లేదు, నార్మల్ రైస్ తోటే చేస్తున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసి నానడానికి సరిపడా వాటర్ వేసుకొని నీళ్లు పోసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. వీటిని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బిర్యానీ వండడానికి సరిపడా గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని ఒక 2-3 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్. ఈ నెయ్యి వేడైన తర్వాత హోల్ గరం మసాలా అన్నీ కూడా వేసుకోండి. వేసుకొని వీటిని కొంచెం దోరగా చిటుపట్లాడేలాగా వేయించుకోవాలి. చూడండి, ఇవన్నీ ఇలా వేగాయి కదా. ఇప్పుడు దీనిలోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకోండి. మనము ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకుంటాం కదా, అలా వేయించుకోవాలి వీటిని కూడా. చూడండి, ఇలా బాగా ఎర్రగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయి బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇదంతా కూడా ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం కలిపి పెట్టుకున్న ఆ చికెన్ అంతా కూడా వేసుకోండి.
ఇప్పుడు ఆ చికెన్ ముక్కలు మొత్తం వేసుకొని ఇప్పుడు ఆ నేతిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఆ చికెన్ గిన్నెలోనే కొద్దిగా వాటర్ వేసుకొని అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే చూడండి మనకు చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు ఎలా రిలీజ్ అయిందో. ఇలా వాటర్ అంతా బయటకు రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం నానబెట్టుకొని ఉంచుకున్న రైస్ అంతా కూడా వేసుకోండి. ఈ రైస్ మొత్తం వేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా చికెన్లో బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఇవి నార్మల్ రైసే కాబట్టి ఏం విరిగిపోవండి. మనం బాస్మతి రైస్తో చేసుకునే పని అయితే కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి. మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు మనం ఉడికించుకుంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి బాగా పడతాయి. ఇప్పుడు దీనిలోకి వాటర్ వేసుకుందాము. నార్మల్ రైస్ కాబట్టి ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. అలాగే మనం బాస్మతి రైస్తో చేసుకునే పని అయితే ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. నేను ఇప్పుడు 4 గ్లాసుల వాటర్ని కాగబెట్టుకొని వేసుకున్నానండి. చల్లటి నీళ్ళు వేసుకోవద్దు, కాగబెట్టుకొని వేసుకుంటే ఆ హీట్ అనేది లెవెల్ అవుతుంది. వాటర్ వేసుకున్న తర్వాత అంతా కలిపేసి ఒకసారి టేస్ట్ చూసుకోండి. సాల్ట్ ఏదైనా సరిపోకపోతే వేసుకొని మళ్ళీ కలుపుకొని మళ్ళీ కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకోండి. వేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి చూస్తే చూడండి 10 నిమిషాలకి మనకి ఇదంతా కూడా ఇలా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా నెయ్యిని వేసుకోండి. పైన ఇలాగా నెయ్యిని వేసుకొని మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 5 నుంచి 7 నిమిషాల వరకు ఉడికించుకుంటే మనకి ఇంకెంతో టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ అయితే పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో, చికెన్ ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిందండి. చాలా ఈజీగా ఉంది కదా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.